గణేశాయ నమః. అయితే ఉండ్రాళ్ళ తద్ది ఈ సంవత్సరం ఏ రోజు చెయ్యాలి? సాధారణంగా ఉండ్రాళ్ళ తద్ది వచ్చేసరికి ప్రతి సంవత్సరం కన్ఫ్యూజ్ వస్తూనే ఉంది. ఈ సంవత్సరం ఇంకా పెద్ద కన్ఫ్యూజ్. కారణం ఏంటంటే కనుక తొమ్మిదవ తారీఖు మంగళవారం రాత్రి ఎనిమిదిన్నరకి తది వచ్చింది. అప్పటిదాకా తది రాలేదు. తర్వాత రోజు సాయంత్రం ఆరున్నర దాకా ఉంది. కాబట్టి కొంతమంది రాత్రిగల తిథి లెక్క ప్రకారంగా మనం చేసుకోవాలి కదండి, అంచేత మంగళవారమే కొంతమంది పంచాంగాల్లో రాశారు. కాబట్టి తొమ్మిదో తారీఖు మంగళవారం చేయాలండి, లేకపోతే పదో తారీఖు రాత్రి సాయంత్రం చంద్రోదయం దాకా ఉంది కాబట్టి మిగులు లెక్క కాబట్టి మనందరికీ కూడా, లేదా ఆ రకంగా చేసు సూర్యోదయానికి కూడా తిథి ఉండడం కూడా లెక్క కాబట్టి ఆ రకంగా చేసుకోవాలా అని ప్రస్తుతం చాలామందికి అనుమానం. ఎందుకంటే సాధారణంగా ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఆచరించే వ్రతాలలో ఉండ్రాళ్ళ తద్ది ఒకటి. కారణం ఏంటంటే సంతానం కోసం. సంతా అంటే వివాహాలు కాని స్త్రీలు అనుకోండి, వివాహాలు అవ్వడానికి వ్రతాన్ని చేస్తారు. వివాహం అయినటువంటి స్త్రీలు ఉన్నారనుకోండి, పిల్లలు పుట్టడానికి చేస్తారు. పిల్లలు ఉన్న స్త్రీలు ఉన్నారనుకోండి, పిల్లలు ఆయుష్మంతులు అవ్వడానికి, వాళ్ళకి ఎటువంటి గండాలు రాకుండా ఉండడానికి, మృత్యుంజయ దోషాలన్నీ తొలగడానికి, అనేక రకాల జాతకాల దోషాల్లో ఉండే గండాలు పోవడానికి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండడానికి వ్రతాన్ని చేస్తారు. ముఖ్యంగా పిల్లల కోసం చేసే వ్రతము ఈ వ్రతము. అలాగే దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని, సకల సౌభాగ్యాల్ని కూడా కలగజేస్తుంది ఉండ్రాళ్ళ తద్ది. ఎందుకంటే గౌరీ అమ్మవారిని ఆరాధన చేసేటటువంటి వ్రతం. దీనికి చంద్రోదయ ఉమాగౌరీ వ్రతం అని కూడా పేరు. అంటే చంద్రోదయం వరకు కూడా ఉపవాసం ఉండి చేసేటటువంటి వ్రతం కాబట్టి దీనికి ఆ ప్రత్యేకమైన పేరు వచ్చింది. అట్ల తద్దికి ఒకటి, ఉండ్రాళ్ళ తద్దికి ఒకటి. కాబట్టి చాలా విశేషం, చాలా ప్రాముఖ్యం, చాలా గొప్ప వ్రతం. అసలు ఎవరు ఏ తల్లికి ఉండదండి పిల్లలంటే ప్రేమాభిమానం, పిల్లలు ఆనందంగా ఉండాలని, పిల్లలు వృద్ధులకు రావాలని, వాళ్ళకి ఎటువంటి మృత్యుగండాలు ఉండకూడదు అని ఏ తల్లి కోరుకోదు అసలు. ఎలాంటి దుర్మార్గురాలైనా సరే, లేదా మిగతా ఇంకా భర్తనో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయినా ఏదైనా కోపగించుకుని ఏదైనా చేస్తుందేమో తప్ప పిల్లల విషయంలో చాలా ఏ తల్లైనా కోరుకునేటటువంటిది పిల్లల బాగు కోసమే. కాబట్టి అలాంటి వ్రతాన్ని నోచుకోకుండా ఏ స్త్రీ సాధారణంగా ఉండదు, నోచుకోవాలి. దీనికి మళ్ళీ ఆనవాయితీ ఉండాలా అండి, మా పెద్దలు చెయ్యాలా అండి, మా అత్తగారు చెయ్యాలా అండి, మా ఇంట్లో చెయ్యలేదండి, కొత్తగా మొదలెట్టాలా అండి, ఇవన్నీ అక్కర్లేదు. మీ పిల్లలు బాగుండాలి, మీకు పిల్లలు కలగాలి లేదా అనుకుంటే మీకు ఖచ్చితంగా చేయొచ్చు. అలాగే వివాహం అవ్వలేదు, వివాహం అవ్వాలి, మంచి భర్త రావాలన్నా చేయొచ్చు, భర్త ఆయుష్ కావాలంటే చేయొచ్చు, సౌభాగ్యం కోసం చేయొచ్చు. కాబట్టి అంత విశేషం వ్రతం. అయితే ఏ రోజుని వ్రతం చేయాలి, ఇప్పుడు ప్రధానమైన విషయం అది కదా. అయితే ఇక్కడ శాస్త్రం ప్రకారంగా చూసుకున్నట్లయితే కనుక ఒకటి సూర్యోదయానికి తదియ ఉన్నది బుధవారం రోజున, అంటే పదవ తారీఖున. అలాగే చంద్రోదయ సమయం ఇంచుమించు మనకి సాయంకాలం చంద్రోదయం ఇంచుమించు ఆరు గంటలకి ఆరుంపావుకి అయిపోతుంది కాబట్టి ఆ సమయానికి కూడా తదియ ఉన్న కారణము చేత, అన్ని రకాల కారణముల చేత కూడా బుధవారము రోజున పదవ తారీఖునే ఈ యొక్క ఉండ్రాళ్ళ తద్ది చేయాలి అని శాస్త్ర వ్యవహారం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుధవారం రోజున ఉండ్రాళ్ళ తద్ది చేసుకోండి. అయితే ఇక్కడ ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ఉండ్రాళ్ళ తద్ది చేసుకోవడానికి కొంతమందికి బ్రాహ్మణులు దొరకకపోవడం, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారి గురించే ఉండ్రాళ్ళ తద్ది వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు సుస్పష్టంగా మంత్రాలతో సహా కథతో సహా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. రెండోది, ఈ వీడియో పూర్తయిపోయిన తర్వాత మీకు వెంటనే ఆ వీడియో కనపడుతుంది. కాబట్టి మీరు ఆ వీడియో క్లిక్ చేసి ముందుగానే ఆ వీడియోని మీరు సేవ్ చేసి పెట్టుకోండి, లేకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు చక్కగా ఆ వీడియో వస్తుంది. లేకపోతే ఆ వీడియోని షేర్ చేసి ఏ వాట్సాప్లోనూ పంపించి లింక్ ఉంచుకోండి. తద్వారా మీరు చక్కగా ఆ వీడియోని పెట్టుకుని మీరు ఆ వీడియో చూస్తూ మీకు పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆచరించుకోవచ్చు. కాబట్టి ఈ స చక్కని సదా అవకాశాన్ని సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే అందరూ కూడా ఖచ్చితంగా ఒక్కసారి మాత్రం లైక్ చేయండి. అలాగే కింద కామెంట్లో జై గౌరీదేవి అని మహాన్ ఒక్కసారి నా కోసం మీరు కామెంట్ పెట్టండి. అలాగే ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి అద్భుతమైన వీడియోలు మీకు రాబోతున్నాయి భవిష్యత్తులో అని తెలియజేస్తూ స్వస్తి.